Hello everyone, welcome back in other video. So ఈరోజు వచ్చేసి నేను ఒక్క నిమిషమా. సో ఈరోజు వచ్చేసి నేను ఒక యాక్టింగ్ చేయబోతున్నాను. ఒక నార్మల్ వన్ పర్సన్ ఉంటాడు అనమాట. వన్ డ్రీమ్ హీరో అవ్వాలని ఉంటుంది, కానీ వాని సరౌండింగ్లో ఉన్న వాళ్ళు వాడిని కొంచెం డిమోటివేట్ చేస్తారనమాట. సో కామెడీ వేలో వాడు చెప్పే మాటలు అనేవి నేను ఒకటి డెమో చూపించబోతున్నాను మీకు. సో మీకు నచ్చితే లైక్స్ అన్నీ చేసేయండి, లేకపోతే it's okay for it. So next వెళ్దాం మనం క్యారెక్టర్లోకి. అరే మామ, నేనెందుకురా హీరో కాకూడదు? వాడు అబ్బాడు రీల్లో ఇట్ట ఇట్ట అంటున్నాడు, వానికన్నా ఎక్కువ టాలెంట్ ఉందిరా నా దగ్గర. తెలుసు కదా నీకు, నీకు తెలీదా? అరే ఒక్క కప్పు తీసుకోవాలంటే కూడా స్టైల్లో తీసుకుంటా నేను, ఇలా తీసుకుంటారా? ఇదిరా స్టైల్ అంటే, హీరో అంటే ఇదిరా. కానీ ఎవరు నమ్ముతలేడు రాయుడు. వాడు ఆడపిల్లలు ఇలా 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 అంటారు ఇన్స్టాగ్రామ్లో రా. ఆడు లైక్లు ఏమో లైక్ కొడతాడు, నా వీడియో చూస్తాడు, ఈడు చూడు ఎట్టా చూస్తున్నాడు, ఏం చేస్తారా అని చెప్తాడు నాకు. రే నేను హీరో ఎందుకు కాకూడదురా? ఈరోజు రేపు చాయ్ అమ్మేటోడు కూడా వీడియో చేస్తున్నాడు, మళ్ళీ బజ్జీలు అమ్మేటోడు కూడా వీడియో చేస్తున్నాడు, పాలు అమ్మేటోడు కూడా వీడియో చేస్తున్నాడు రా. అందరూ లక్షలు లక్షలు తీసుకుంటున్నారు లైక్లని షేర్స్ అని. నేనెందుకురా, నన్నెందుకురా మీరు ఇట్లా చేస్తున్నారు? హీరో చేయకూడదు నన్ను అంటే యాక్టింగ్ చేసి చూపించాలి అంతే కదరా మామ. ఇప్పుడు చూస్తుంది నా స్టైల్ చూడు మామ. ఏంట్రా రే హీరో క్వాలిటీ రా నాది. నీ ఎవరా రే, ఒక్కొక్క మాటలు అనేవి నాకు నోటి నుంచి వస్తే నీవు వినలేవు, ఈ చెవులు అనేవి చిదిరిపోతాయి, అర్థమైందా? చూడరా మామ ఎంత బాగా చేస్తా. నా కొడుకులు ఇప్పుడు నమ్ముతున్నాడు రా. ఆ గీత దాన్ని వద్దంటున్నారు, వెళ్ళొద్దంటున్నాడు రా. క్షాపతి. అరే కండలు లేవురా మామ, కండలు పెంచుకుంటారా మామ? కండలు పెంచుకునేది ఎందుకు, ఎంతసేపు రా? జిమ్కి వెళ్తే వస్తాయి రా. కానీ నేను ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోలేదురా నా యాక్టింగ్ రా.
నేను హీరో కావాలిరా మామ. ఎంతసేపు ఎన్ని సంవత్సరాలు పట్టినా కానీ మామ ఒక్కరోజు ఆ స్క్రీన్ పైన నన్ను నేను చూసుకోవాలిరా మామ. వస్తుందా మామ? వాడు ఒక ఆడపిల్లని చూసి అంటే ఇటు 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 చేసి చూపిస్తుంది కదా, ఆడికి లైక్ చేస్తాడు కదా ఆడు. ఒకరోజు వాడు కూడా నాకు లైక్ చేస్తాడు రా బాబా. ఎందుకంటే నా పక్కన ఇంకో అమ్మాయిని తీసుకొస్తా మామ, ఆమె కూడా చేస్తుంది మామ. ఈ కొడుకులు క్యారెక్టర్ని లైక్ చేయర్రా మామ. ఈ కొడుకులు ఎందుకు కాకూడదురా మామ నేను హీరో? అరే హీరో కాకపోయినా పర్వాలేదురా, సైడ్ క్యారెక్టర్ అయినా కావాలి కదరా. నేను అంత లైక్ అయినా ఉన్నాను కదరా, నా యాక్టింగ్ చూస్తున్నావు కదరా మామ, నువ్వు చెప్పాలి కదరా మామ. సో ఇది ఒక చిన్న స్లమ్స్లో ఉండే ఒక పిల్లవాడి మైండ్ సెట్ని క్యారీ చేసుకుని నేను ఒక క్యారెక్టర్ అనుకొని చేసిన. సో మీకు ఎలా అనిపించింది నా యాక్టింగ్ అండ్ వాడి యాక్టింగ్ అనమాట. వాని పేరైతే నేను పెట్టలేదు, వాడు ఒక slum bye. So one thoughts అనమాట, ఈ రోజు రేపు అనుకునేవాడు and normal influencer mind set ఉన్నవాడు కాబట్టి అలా మాట్లాడుతున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది? బాగా అనిపించిందా లేదా కమెంట్ చేయండి. ఇంకా చాలా చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, అవన్నీ తీస్తా బయటికి మెల్లమెల్లగా. సో మళ్ళీ వస్తా మళ్ళీ కొత్త వీడియోతో, అప్పటి వరకు ఉంటా. Bye bye friends.